Friends, welcome to my channel. Cauliflower tomato బంగాళదుంప కర్రీ. క్యాలీఫ్లవర్ పువ్వు తీసుకొని లైట్ గోరువెచ్చని నీళ్లు తీసుకొని ఉప్పు వేసి క్యాలీఫ్లవర్ ముక్కలు చేసి ఒక నిమిషం నీళ్ళలో ఉంచి తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి సన్నగా తరగాలి. ధనియాలు, అల్లము, వెల్లుల్లిపాయలు, కొబ్బరి, లవంగాలు, దాల్చిన చెక్క ఇంచ జారులో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 గెరిటెల ఆయిల్ వేసి పోపు వేసి పచ్చిమిరపకాయలు, టమాటా, బంగాళాదుంప ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి సన్న సగన మగ్గనిచ్చి ఉప్పు వేసి టమాటా మృదువుగా మగ్గనిచ్చి కారం వేసిన తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలు వేసి సన్న సెగపై మగ్గనిచ్చి కొంచెం వాటర్ పోసి ఉడికించి మనం తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఉంచి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని కమ్మని క్యాలీఫ్లవర్ టమాటా బంగాళదుంప కూర రెడీ ఫ్రెండ్స్. ఈ కర్రీ అన్నము, వేడివేడి చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుంది.